హాయ్ అండి, చికెన్ పులవ రైస్ చేయమన్నారు, మళ్ళీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. కుక్కర్ తీసుకొని కుక్కర్లో సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. కొద్దిగా వంట ఆయిల్ వేసుకొని లవంగ, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, నాలుగు బిర్యానీ ఆకులు, నాలుగు పచ్చిమిర్చీలు వేసుకొని బాగా వేపుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నెయ్యి అయితే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను, చాలా బాగుంటుంది. అంతేకాదండి, మనం ఏది చేసినా సరే సింపుల్గా ఈజీగా అయిపోవాలంటే కుక్కర్ బెస్ట్ అండి. కుక్కర్లో ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. కానీ చాలామందికి మాడిపోతుందని భయం, లేకపోతే వాటర్గా ఉండిపోద్దని భయం. కరెక్ట్గా వాటర్ పోసినట్టయితే అలాంటి భయాలు అవసరం లేదు. కొద్దిగా జీడిపప్పు, ఒక టమాటో సన్నగా తరిగేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. నేను చూపిస్తాను, అడుగు కూడా కొంచెం కూడా మాడకుండా చక్కగా వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుంది. కొలతలతో వాటర్ పోసుకోండి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ వేసుకున్నాను. చికెన్కి సరిపడగా ఉప్పు, కారము, పసుపు వేసుకొని బాగా చేత్తో కలిపేసుకొని ఫ్రిడ్జ్లో నాలుగు గంటలు పెట్టుకోవాలి. అప్పుడే చికెన్ అనేది టేస్ట్గా ఉంటుంది. బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, కొద్దిగా పెరిగేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని ఒక కేజీ వచ్చే వరకు మూత పెట్టుకుంటే తర్వాత మళ్ళీ రైస్ వేసుకుంటే చాలా తొందరగా ఈజీగా టేస్టీగా కుక్ అవుతుంది. ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక కేజీ వచ్చింది, తీసాను. గాలంతా వెళ్ళాక తీసుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. చూసారు కదా, చికెన్ మొత్తం చక్కగా ఉడికిపోయింది. నేనైతే ఒక రెండు కప్పులు రైస్ తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతో రైస్ కడిగేసి బాస్మతి రైస్ తీసుకున్నాను. అది శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఓ మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి, సరిపోతుంది. చికెన్లో కాస్త వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నేను ఇప్పుడు రైస్కి సరిపడగా కొంచెం రాళ్ళుప్పు, నిమ్మరసం వేసుకున్నాను. చికెన్కి సరిపడగా ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి చూసారు కదా, చాలా చాలా టేస్ట్గా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుందండి. కారం ఒకటి నేను ఇంకెక్కువ వేసుకోలేదు, చికెన్లో ఉన్న కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాను కదండి. ఇక గరం మసాలా ఘాట్ అనేది ఉంటుంది. మా ఇంట్లో ఎక్కువగా ఘాట్ అనేది తినరు, అందుకనే. చూసారు కదా, చక్కగా అసలు అంటుకోకుండా వచ్చింది. చాలా టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయింది, వేరే లెవెల్ అండి. చికెన్ అయితే సూపర్ టేస్ట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి.